Hi, hello, good morning, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు సండే స్పెషల్గా చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసాము. ఆయిల్ వేడైంది. తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసాము. అంతేకాకుండా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన కస్తూరి మేతి అండి, మేతి కస్తూరి అంటారు కదండి. సో మెంతికూర అనమాట, దాన్ని ఈ విధంగా చేస్తారు. సో దాన్ని కూడా వేసామండి. దీనివల్ల గ్రేవీ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మేమైతే కేజీన్నర చికెన్ తీసుకున్నామండి. ముందుగా దీంట్లో మసాలాన్ని కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసాం. తర్వాత దీన్ని ఈ యొక్క బాడీలో వేసుకుంటున్నాం. ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా చూసారు కదా. సండే అనగానే మనకు గుర్తొచ్చేది చికెనే కదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే ఈరోజు చికెన్ కర్రీ అనేది ప్లాన్ చేసాము. నిజంగా చికెన్ కర్రీ అంటే ఇష్టపడిన వాళ్ళు చాలా వరకు ఎవరు ఉండరు కదండి, అందరూ చికెన్ లవర్సే. సో చికెన్ లవర్స్ ఎవరో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత దీంట్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకున్నామండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. నిజంగా చికెన్ అనేది చూస్తేనే యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది కదండి. సో ఆ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత కూడా బాగా పండిన టమాటాలు క్రష్ చేసి వేసామండి. దీనివల్ల కర్రీ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా సూప్ కూడా చాలా చాలా బాగుంటుంది తింటుంటే. చూసారు కదండి, టమాటా వేసిన తర్వాత మొత్తం కలుపుకున్నాం. అయితే ఇంతకుముందు మనం చికెన్ని మొత్తం మసాలా పట్టించాం కదండి, అదే గిన్నెలో మనం వాటర్ పోసుకొని ఎసరుగా పోసుకున్నామండి. సో సూప్ ఎక్కువ కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని కలిపేసి ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసాం. ఒక ఫోర్ విజిల్స్లోనే చక్కగా కూర ఉడికిపోయింది. విజిల్ తీసేసాం. ఓకే అండి, చూసారు కదండి, కర్రీ అనేది చాలా మంచిగా అయిపోయింది. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి సండే స్పెషల్ అయిన చికెన్ కర్రీ మేతి కస్తూరితో రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends, bye friends.